నమస్తే. మరి కొద్ది రోజుల్లో అసెంబ్లీ సమావేశాల సాక్షిగా వైఎస్ జగన్ గారిని మేము కడిగి పారేస్తాం, వైఎస్ జగన్ గారిని అసెంబ్లీ వేదికగా నిలదీస్తాం, వైఎస్ జగన్ గారిని అసెంబ్లీలో కాలర్ పట్టుకొని మరీ ప్రశ్నిస్తామని చెప్పి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది, అందరు కాదు కొంతమంది ఎమ్మెల్యేలు కొన్ని కలలు కంటున్నారు. అయితే జగన్ గారు ఒకటే చెప్పాడు, నేను అసెంబ్లీకి వస్తా, అసెంబ్లీకి నేను వచ్చినప్పుడు అక్కడున్న కొన్ని రూల్స్ని మీరు పాటించాలి, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా చెలరేగితే మటుకి నేను చూస్తూ ఊరుకోనని చెప్పి అన్నాడు. మరి ముఖ్యంగా నేను అసెంబ్లీకి వస్తే హండ్రెడ్ పర్సెంట్ నాకు ప్రత్యేక హోదా, ప్రతిపక్ష హోదా కల్పిస్తేనే నేను వస్తా, లేకపోతే నేను రాను, పూర్తి స్థాయిలో ఈ అసెంబ్లీ సమావేశాన్ని బాయ్కాట్ చేస్తానని చెప్పి జగన్ గారు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అయితే చంద్రబాబు గారు రీసెంట్గా ఒక నాలుగు సంస్థలను అడ్డం పెట్టుకొని రాష్ట్రం మొత్తం సర్వే చేయించాడు. ఎందుకంటే జగన్ గారు నాకు అసెంబ్లీ సమావేశాలకు వచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా అని అంత గట్టిగా ఎందుకు చెప్తున్నాడు, అసలు జగన్ గారు ఎందుకు ఆ ధైర్యంతో ఉన్నాడని చెప్పి చంద్రబాబు గారు నాలుగు సంస్థలతోటి మన రాష్ట్రంలో ఒక స్పెషల్ టీములు పెట్టి నాలుగు టీములు, ఒకటి కాదు రెండు కాదు, రాష్ట్రం మొత్తం సర్వే చేయించాడు. సర్వే చేపిస్తే చంద్రబాబు గారికి పూర్తి స్థాయిలో ఎనభై పర్సెంట్ కూటమి పార్టీ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత కనపడింది. అంటే కూటమి పార్టీ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఎనభై పర్సెంట్ వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు గారి మీద వచ్చినట్టు. అయితే పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు ఒకటే అర్థమైందంట, ఈ పదిహేను నెలల వ్యవధిలో మనం చేసిన మంచి ప్రజల్లోకి వెళ్ళలేకపోయింది, ప్రజల్లోకి మన ఎమ్మెల్యేలు కూడా తీసుకోలేకపోయారు, అందుకే ఈరోజు మనకి ఎనభై పర్సెంట్ మెజార్టీ ప్రజలు వైసీపీ పార్టీకి ఇస్తున్నారని చెప్పి చంద్రబాబు గారు క్లియర్ కట్గా అర్థమైంది. అంటే ఒక నాలుగు సంస్థలు, నాలుగు సర్వేలు, నాలుగు టీములు రాష్ట్రం మొత్తం తిరిగి కూడా ఎనభై పర్సెంట్ రిజల్ట్ జగన్ గారికి ఉంది. ఇక కూటమి పార్టీకి ఉన్న రిజల్ట్ ఎంత? సర్వే ప్రకారం ట్వంటీ పర్సెంట్ కేవలం కూటమి పార్టీకి ఉంది. ఇదే ట్వంటీ పర్సెంట్ ముందుకెళ్తే రేపు సర్పంచ్ ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో చిత్తు చిత్తు కొడిపోవడం ఖాయం. ఇక కొన్ని జిల్లాలంటే మటుకి కూటమి పార్టీ బాగా అనుకూలంగానే ఉంటాయి కదా కొన్ని పంచాయతీలు, కొన్ని జిల్లాల్లో, అలాంటిది ఇక్కడ మటుకి ఏకగ్రీవం అయ్యే అవకాశం ఉంటుంది ఎక్కువ శాతం. ఎందుకంటే ఈ వైసీపీ పార్టీ వాళ్ళు కూడా కొద్దిగా వెనక్కి తగ్గుతారు. మన పులివెందుల్లో చూశారు కదా, ఓటు వేయడానికి కూడా పోనీకుండా వీళ్ళు అడ్డుకుంటారని, అలాంటి సంఘటనలు జరుగుతాయని చెప్పి ఈ వైసీపీ పార్టీ అందరూ తెలుసు. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో జగన్ గారు క్లియర్ కట్టి చెప్పాడు, అసెంబ్లీకి అయితే రాను, కానీ వచ్చినా నా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఇప్పుడు కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఒకటే ఒక మాట అంటున్నారు, మీరు అసెంబ్లీకి రానప్పుడు మీరు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు ఎమ్మెల్యేలు గుండా అన్నారు. ఒకసారి ఆలోచించుకోండి, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అన్నప్పుడు ఇదే కూటమి పార్టీకి, సరే టీడీపీకి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయండి? తిప్పి కొడితే ముప్పై సీట్లు కూడా రాలా ఆ రోజు. మరి వీళ్ళు కూడా ఒక సందర్భంలో నేను సీఎం అయితే నా అసెంబ్లీకి వస్తాను, లేకపోతే రానని చెప్పి చంద్రబాబు గారు ఒక హా ఒక స్టేట్మెంట్ ఇచ్చి బయటకు వచ్చేసాడు. ఆయనతో పాటు ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఆ రోజు మొత్తం బయటకు వచ్చారు. మరి అప్పుడు వరకు కూడా మీరు అసెంబ్లీకి రాలేదు కదా, గెలిచిన తర్వాత కదా మీరు అసెంబ్లీకి వచ్చింది. అన్ని నెలలు మీరు కూడా జీతాలు తీసుకున్నారు కదా. ఆ రోజు మిమ్మల్ని ఏమన్నా వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరన్నా ప్రశ్నించారా? ఏ ఒక్కరు కూడా మిమ్మల్ని కనీసం ఒక మాట అనలా. అయితే వీళ్ళు కూటమి పార్టీ ఎమ్మెల్యేలు పెట్టుకున్న కక్ష ఏంటంటే, జగన్ గారు ఒక లెవెన్ రెడ్డి, జగన్ గారికి వచ్చింది పదకొండు సీట్లు. ఈ పదకొండు సీట్లు అసెంబ్లీలో మమ్మల్ని ఏం చేయలేరు అనుకుంటున్నారు. కానీ మీరు కలలు కంటున్నారు, ఆ కలలు పూర్తిగా నిజంగా. ఎందుకంటే పదకొండు సీట్లు వచ్చిన సమస్య కాదు, పదకొండు మంది ఎమ్మెల్యేల్లో ఒక ఎమ్మెల్యే జగన్ గారు నిలబడి పూర్తిగా మీరు టైం కానీ కేటాయిస్తే ఐదు నిమిషాలు చాలు. ఐదు ఐదు నిమిషాలు జగన్ గారికి టైం కేటాయించి జగన్ గారు మాట్లాడితే రాష్ట్రం మొత్తం ఒక సంచలనంగా మారిపోద్ది ఐదు నిమిషాలు మాట్లాడితే. దీనికి ముందు చంద్రబాబు గారు ఏదైతే సర్వే చేపిస్తున్న రాష్ట్రం మొత్తం ఇది తెలుసుకున్న వెంటనే జగన్ గారి దగ్గర ఉన్న ఐప్యాక్ టీం వాళ్ళు కూడా ఒక సర్వే చేశారంట. ఐప్యాక్ టీం సర్వే చేస్తే పూర్తిగా జగన్ గారికి ప్రజల్లో మంచి ఉందని చెప్పి వచ్చింది. ఈ ఐప్యాక్ టీం కూడా కరెక్ట్గానే ఫాలో అయింది. ఎక్కడైతే వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా ఉందో అలాంటి పరిసర ప్రాంతాలను ఎంచుకుంది ఐప్యాక్ టీం. అలాంటి పరిసర ప్రాంతాలను ఎంచుకొని అక్కడికి వెళ్ళి నేరుగా సర్వే చేస్తే మొన్న ఎవరైతే కూటమి పార్టీ ఎమ్మెల్యేని గెలిపించారో వాళ్ళందరూ ఈరోజు పూర్తిగా వైసీపీ జగన్కి మద్దతు పలుకుతున్నారంట. అసలు చంద్రబాబు గారే షాక్ అయిపోయారు ఈ సర్వే చూసి. ఏది నాలుగు టీములు సర్వే చూసి షాక్ అయిపోయారు. ఆ కేకేనో పీకేనో ఇంకా ఉన్నాయి కదా కొన్ని ప్రైవేట్, వాళ్ళందరికీ ఎంతెంత ప్యాకేజీలు ఇచ్చి సర్వేలు చేపిస్తే వాళ్ళు కూడా నిజాలు చెప్పేశారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి మీరు ఒకటి, రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో కూటమి పార్టీ ఎమ్మెల్యేలకి వ్యతిరేకత అనేది వచ్చేసింది. ఇక చంద్రబాబు గారు ఎన్ని అబద్ధాలని నిజాలు చెప్పుకుంటూ వచ్చినా జనాలు నమ్మే పరిస్థితులు లేరు. మరి ముఖ్యంగా కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఇంటింటికి తిరిగి మేము చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ మంచి, మళ్ళీ మాకు ఓటు వేయండి, మళ్ళీ మమ్మల్ని గెలిపించండి, మమ్మల్ని గెలిపిస్తే చంద్రబాబు గారు గెలిచినట్టు, చంద్రబాబు గారు మళ్ళీ సీఎం కుర్చీ ఎక్కుతాడు అని అడిగేంత పరిస్థితిలో కూడా ఈరోజు కూటమి పార్టీ ఎమ్మెల్యేలు లేరు. ఎందుకంటే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు తెలిసిందల్లా ఒకటే, దోచుకోవడం, సంపాదించుకోవడం, ఇష్టం వచ్చినట్టుగా పెత్తనాలు చేయడం. ఐఏఎస్ ఆఫీసర్లు అందరినీ, సబ్ కలెక్టర్ ఆఫీసర్ని అందరిని ట్రాన్స్ఫర్లు. ఎందుకు? కూటమి పార్టీ ఎమ్మెల్యే చేస్తున్న అవినీతిని, అక్రమాలని మొత్తాన్ని మన సబ్ కలెక్టర్లు అవ్వచ్చు లేదా జిల్లా కలెక్టర్లు అవ్వచ్చు, అందరూ ఎక్కడికక్కడ బయట పెడుతున్నారు. అది చూసి తట్టుకోలేక అందరినీ అక్కడ టస్ ట్రాన్స్ఫర్లు చేసి పన్నుకారు. ప్రతి ఒక్క జిల్లాలో చూసుకోండి ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్ని, ఐఏఎస్ ఆఫీసర్ని, సబ్ కలెక్టర్ సహా మొత్తాన్ని ఎక్కడెక్కడ మార్చేశారు. ఎందుకంటే ఈ అందరూ తెలుసు, అధికారులు అందరూ తెలుసు, కూటమి పార్టీ మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. ఒక పక్కన చంద్రబాబు గారు అందరికి ఆదేశ ఆదేశాలు జారీ చేస్తాడు, మేము చేసింది మంచి అంతా ప్రజలు తీసుకెళ్ళాలని చెప్పి జిల్లా కలెక్టర్లు చెబుతూ ఉంటాడు. పాపం జిల్లా కలెక్టర్లు ఎంతవరకు అని అబద్ధాలు నిజాలు చెప్పుకుంటూ వస్తారు వాళ్ళు ఎన్ని రోజులని. కనీసం వాళ్ళు చదువుకున్న చదువుకి, వాళ్ళు కష్టపడి చేస్తున్న ఉద్యోగానికి న్యాయం చేయాలి కదా. అందుకని చెప్పి వాళ్ళు కూడా మేము తీసుకెళ్ళలేకపోతున్నాం, మా వల్ల కాదని చెప్పారు. గత ప్రభుత్వాలు అయితే మీరు చూసుకోండి, జగన్ గారు డైరెక్టర్గా పబ్లిక్గా కలెక్టర్కు వార్నింగ్ ఇచ్చాడు. ఏమని, నేను ఏడైనా సరే బహిరంగ సభ పెట్టినా ఎక్కడైనా వచ్చి ఒక ప్రజల్ని మీకు ఇంటి ప మీకు ఒక ఇల్లు ఇచ్చారా లేదా, ఒక సెంటు కానీ రెండు సెంట్లు కానీ ఎంతైనా కానీ మీకు జగనన్న ఇల్లు వచ్చిందా రాలేదా, లేదు మీ ఇంట్లో సంక్షేమ పథకాలు వచ్చినాయా రాలేదా, ఎవరినైనా సరే మాకు రాలేదు అంటే మటుకి హండ్రెడ్ పర్సెంట్ అది జిల్లా కలెక్టర్లే తప్పు అని చెప్పి ఆ రోజు జగన్ గారు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితిలో ఏ కలెక్టర్ అయినా సరే మీ ఇంటికి పథకం వచ్చిందా, మీ ఇంటికి ఏదైనా సంక్షేమ పథకం కూటమి ప్రభుత్వం అందించిందని చెప్పి జిల్లా కలెక్టర్లు కూడా అడగలేని పరిస్థితులు ఉన్నారు. అంటే పూర్తి స్థాయిలో ఈరోజు కూటమి ప్రభుత్వానికి రాష్ట్రం మొత్తం వ్యతిరేకత పెరిగిపోయింది. ఇక మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజల మట్టికి మీ మాటలు నమ్మరు. ఇక జగన్ గారు అసెంబ్లీకి వస్తాడా రాడా అనేది తర్వాత విషయం. వచ్చినా మీకే నష్టం, రాకపోయినా మీకే నష్టం. మీరు ఏదో సాధించాలి, ఏదో ఎరగదీయాలి, ఇక మనకు తిరుగులేదు అడ్డు లేదు అని మీరు అనుకుంటున్నారు. పదకొండు సీట్లే కదా అసెంబ్లీకి వచ్చేది, ఆ వచ్చిన పదకొండు సీట్లు మనల్ని ఏం చేస్తాయి, మనకు నూట అరవై పైన ఉన్నాయి, మనం ఏదైనా ప్రశ్నించవచ్చు నిలదీయచ్చు అని మీరు అనుకుంటున్నారు. ఆలోచించుకోండి. ఈరోజు పదకొండు పక్కన ఇంకో ఒకటో నెంబర్ పెట్టండి, త్రిబుల్ వన్. త్రిబుల్ వన్ అంటే మామూలు విషయం కాదు. మరి ముఖ్యంగా ఐప్యాక్ టీం ఒకటే చెప్పిందంట, మీరు అసలు అసెంబ్లీ సమస్యలు వెళ్ళినా ఒకటే వెళ్ళకపోయినట్టే, అసలు మన దృష్టిలోనే అసెంబ్లీ సమస్యలు లేవు. ఎందుకంటే ప్రజల సమస్యల కోసం ప్రజా సమస్యలు మనం నిలదీసి కూటమి ప్రభుత్వాన్ని అడగడానికి వెళ్తాం, కానీ వీళ్ళు మనకు అవకాశం ఇవ్వరు. అలాంటప్పుడు అసెంబ్లీ సమస్యలు వెళ్ళినా ఒకటే వెళ్ళకపోయినా ఒకటే, చక్కగా ఇంట్లో ఉన్నాను సార్ అని చెప్పి ఐప్యాక్ టీం చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు చంద్రబాబు గారికి రాష్ట్రంలో ప్రజల మీద చిత్తశుద్ధిగా ఉంటే పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం కూటమి ప్రభుత్వం బహిరంగ అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిందో, పథకాల గురించి చెప్పిందో వాటన్నిటిని సక్రమంగా అమలు చేసి ప్రతి ఒక్క ఇంటికి కూటమి ప్రభుత్వం అందించే పథకాలు ప్రతి ఒక్క పేదవాడికి చేరాలని చెప్పి చంద్రబాబు గారికి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. ఏదైతే కూటమి పార్టీ ఎమ్మెల్యేల మీద పూర్తిగా రాష్ట్రం మొత్తం ఎనభై పర్సెంట్ వ్యతిరేకత వచ్చిందో ఆ ఎనభై పర్సెంట్ ఎమ్మెల్యేని ఒకసారి పిలిచి వాళ్ళకి కొంచెం వార్నింగ్లు ఇస్తే బాగుంటుంది. లేదంటే మటుకి పూర్తి స్థాయిలో పార్టీకి నష్టం జరిగిద్ది. మరి ముఖ్యంగా మన పార్టీ ఎమ్మెల్యేలు కూటమి పార్టీ చేస్తున్న ఎమ్మెల్యేల పనితీరు వల్ల రాష్ట్రంలో ఉన్న వైసీపీ పార్టీకి ప్లస్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇరవై తొమ్మిదిలో వైఎస్ జగన్ గారు సీఎం కుర్చీ ఎక్కి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక ఎవరిని పుల్లలు పెట్టినా అది సాధ్యం కాదు. ప్రజల మట్టికి మళ్ళీ జగన్ గారు వచ్చే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం ఇలాంటి చిన్న చిన్న మిస్టేకుల్ని సరి చేసుకుంటే బాగుంటుంది. లేదంటే మటుకి మీరే చేతులారా జగన్ గారిని సీఎం కుర్చీ ఎక్కించిన వాళ్ళు అవుతారు. Thank you.